హాయ్ అండి, welcome back to Aswi Cooks. ఈరోజు వీడియోలో మీకు ఎండలో పెట్టే అవసరం లేని బెల్లం ఆవకాయని పక్కా కొలతలతో ఏ విధంగా తయారు చేయాలో చూపిస్తాను. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్లయితే వీడియోకి లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పచ్చడిని మీరు అన్నంతో తిన్నా టిఫిన్లో తిన్నా సరే చాలా రుచిగా ఉంటుందండి. ఇప్పుడు ఈ పచ్చడి తయారీలోకి అయితే వెళ్ళిపోదామండి. ఈ పచ్చడి కోసం నేను చెరుకు రసాలను తీసుకున్నానండి. మీరు మీకు నచ్చిన కాయల్ని తీసుకోండి. ఈ కాయల్ని నీటిలో వేసి ముచ్చుకలు తీసేసి శుభ్రంగా కడగాలి. ఇలా కడిగిన కాయల్ని తడి లేకుండా తుడిచి క్లాత్ పైన ఆరపెట్టుకోవాలి.
ఇప్పుడు ఈ కాయల్ని రెండు ముక్కలుగా కట్ చేసుకుని లోపల ఉన్న జీడి ఇలా పలచగా పొరలా ఉంటుందండి. ఆ పొరను కూడా తీసేసుకుని ఒకసారి శుభ్రంగా తుడుచుకుని దీన్ని మరలా రెండు ముక్కలుగా కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేసిన దాన్ని ఈ కాయ సైజు పెద్దగా ఉంటుంది కాబట్టి 4 ముక్కలుగా కట్ చేస్తున్నానండి. ఇలా 4 ముక్కలు కట్ చేసుకుంటే మనకు సైజు కరెక్ట్గా సరిపోతుంది. ఇలా ముక్కలన్నీ కట్ చేసుకున్న తర్వాత వీటిని మనం కొలుచుకోవాలి. కొలత కోసం మనం ఏదైనా డబ్బా కానీ గిన్నె కానీ తీసుకోవాలండి. ఇలా ఒక డబ్బా తీసుకుని డబ్బా నిండుగా ఈ కాయల్ని వేసుకోవాలి.
ఈ పచ్చడి చేసేటప్పుడు ప్లేటు అలాగే మనం కొలుచుకునే డబ్బాను కూడా ఎండలో పెట్టుకుని చేసుకోవాలండి. ఏమాత్రం నీరు చుక్క తగిలినా పచ్చడి పాడైపోతుంది.
ఇలా 4 డబ్బాల కాయల్ని వేసుకోవాలి. మనం ఏ డబ్బాతో అయితే కొలుచుకుంటున్నామో అదే డబ్బాతో ఉప్పు కారం అన్ని కొలుచుకోవాలండి. ఇలా కొలుచుకున్న తర్వాత అర స్పూన్ పసుపు,
ఒక డబ్బా పచ్చడి కారం, డబ్బాలో 3 వంతుల వరకు మెత్తగా మిక్సీ పట్టుకున్న ఆవపిండిని వేసుకోవాలి. బెల్లాన్ని పొడి చేసి ఎండలో బాగా ఆరబెట్టుకోవాలండి. అలా ఆరబెట్టుకున్న బెల్లాన్ని ఒక డబ్బా బెల్లాన్ని వేసుకోవాలి. మనం కారం ఎంత తీసుకున్నామో ఈ బెల్లం కూడా అంతే తీసుకున్నామండి. ఈ పచ్చడి కోసం బూరుగుపల్లి బెల్లాన్ని వాడితే బాగుంటుందండి. 50 గ్రాముల మెంతుల్ని దోరగా వేయించి చల్లారిన తర్వాత పొడి చేసుకుని వేసుకోవాలండి. కొన్ని వెల్లుల్లి రెబ్బల్ని వలుచుకుని వేసుకోవాలండి. ఇక్కడ నేను 2 గుప్పెళ్ళ వరకు వేస్తున్నాను. మీరు తినేదాన్ని బట్టి ఇంకొంచెం పెంచుకుని అయినా సరే వేసుకోవచ్చు. కల్లుప్పుని మిక్సీ పట్టి ఎండలో పెట్టి ఆరబెట్టుకుని వేసుకోవాలండి. అలా ఆరబెట్టిన ఉప్పుని అర డబ్బాకి కొంచెం తక్కువగా ఉండేటట్లు చూసుకుని వేసుకోవాలి. ఇలాంటి పచ్చళ్ళు చేసేటప్పుడు
సరిపోకపోతే మూడో రోజున కలుపుకోవచ్చండి. ఒకసారి ఇవన్నీ కలిసేటట్లుగా
కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత గుప్పెడు మెంతుల్ని వేసుకోవాలి. మనం ఈ పచ్చళ్ళలో మెంతి పొడి కూడా వేసాం కాబట్టి ఇవి కొంచెం తక్కువ వేసుకున్నా పర్వాలేదు. ఇలా కొంచెం మెంతి పొడి మెంతులు కూడా వేస్తే పచ్చడి రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఇవన్నీ కలిసిన తర్వాత ముక్కలన్నీ తడిసేటట్లుగా పల్లి నూనెను కానీ నువ్వుల నూనె కానీ వేసుకోవాలి. ఇక్కడ నేను పల్లి నూనెతో చేస్తున్నానండి.
ఇలా కొంచెం కొంచెం కలుపుకుంటూ జాడీలో కానీ డబ్బాలో కానీ పెట్టుకోవాలి.
ఈ ముక్కలన్నీ కలపడానికి దాదాపుగా 1 కిలో నూనె పడుతుందండి. మూడవ రోజున చూసుకుని మరి కొంచెం నూనెను కలుపుకోవాలి. ఒకేసారి వేయకూడదు. ఇలా కొంచెం కొంచెంగా వేసుకుని కలుపుకుంటూ జాడీలో పెట్టుకోవాలి. ఈ పచ్చడి పెట్టేటప్పుడు ఎటువంటి తడి లేకుండా చూసుకోండి. తడి లేకుండా ఉంటే మీకు పచ్చడి పాడవకుండా ఉంటుంది. ఈ కొలతలతో మీరు ఫస్ట్ టైం పెట్టినా సరే పచ్చడి చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. చూడండి, ఈ ముక్కలన్నీ ఈ జాడీలోకి కరెక్ట్గా సరిపోయాయి. చివర్లో కాస్త అన్నం వేసుకుని ఊడ్చుకుంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు రోలు తీసుకుని పొట్టు తీయని 3 లేదా 4 వెల్లుల్లిపాయలని వేసి కచ్చపచ్చగా దంచుకోవాలి. ఇలా దంచిన వెల్లుల్లిపాయల్ని ఈ పచ్చడి పైన పెట్టి మూత పెట్టి పక్కన పెట్టుకున్నామంటే ఫ్లేవర్ బాగుంటుందండి. పైన కొంచెం నూనె వేసుకుని దీన్ని 2 రోజుల పాటు మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. 2 రోజుల తర్వాత మూత తీసి చూస్తే పచ్చడి కొంచెం ఇలా కిందకి దిగి ఉంటుందండి. ఈ పచ్చడిని ఎటువంటి గిన్నెలోకి తీసుకోకుండా ఇలా జాడీలోనే నేను ఇలా కలిపేస్తున్నానండి. పొడవుగా ఉన్న గరిటె తీసుకుని కలుపుకున్నామంటే ఉప్పు, కారం, బెల్లం అన్నీ కలుస్తాయండి. ఇందులో ఎటువంటి బెల్లం ముక్కలు కూడా కనిపించవు. ఈ ఓట్లోనే అన్నీ కలిసిపోతాయి. ఇలా పచ్చడంతా కలుపుకున్న తర్వాత ముక్కలన్నీ ములిగేటట్లుగా ఒక అంగుళం పై వరకు నూనెను వేసుకోవాలండి. అలా వేసుకున్నామంటే పచ్చడి మనకు సంవత్సరం పాటు ఉన్న పాడవకుండా ఉంటుంది. వాడుకోవడానికి కొంచెం పచ్చడిని ఒక సీసాలోకి తీసుకుని మిగతా పచ్చడిని ఈ విధంగా మూత పెట్టేసి పైన ఒక క్లాత్ వేసుకుని దీన్ని ఇలా కట్టేసి చీపురు తగలని ప్రదేశంలో పెట్టుకోవాలి. ప్రతి సంవత్సరము మా ఇంట్లో ఇదే విధంగా తయారు చేసుకుంటామండి. మీరు ఎలా ఈ పచ్చడిని తయారు చేస్తారో కామెంట్ చేయండి. చూసారు కదా, మనకు ఆవకాయ పచ్చడి రెడీ అయ్యిందండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.